యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఈ మాసం ఎపిసోడ్ సహకారులు కావాలి. ఎపిసోడ్ సహకారులు 31 మంది కావాలి. ఇప్పటి వరకు ఎపిసోడ్ సహకారులు ఒక్కరు కూడా రాలేదు. ప్రార్థించండి. వేసవికాల తీవ్రత ఇంకా ఎక్కువగానే కొనసాగుతోంది. ఎండలు తగ్గి వర్షాలు వచ్చి ప్రజలు స్వాంతన పొందేట్టు ప్రార్థించుదాం. వాక్య ధ్యానం కొరకు ప్రార్థిద్దాం. చిన్న అనౌన్స్మెంట్. ప్రతిరోజు రాత్రి 9:30 నుండి 10 గంటల వరకు నిబంధన ఛానల్లో యేసే పరిష్కారం ప్రత్యేక వర్తమానాలు ప్రసారం చేస్తున్నాం. కొన్ని దినాల్లో పవర్ కట్ కారణంగా ప్రసారాలు రిపీట్ ఇస్తున్నాం, గుర్తించాలని మనవి చేస్తున్నాను. 9:30 to 10 PM Yese Parishkaram special messages నిబంధన ఛానల్లో. అలాగే ఉదయం 6 గంటల నుండి 6:30 గంటల వరకు ఆదికాండం మొదలుపెట్టి ప్రకటన గ్రంథం వరకు కొనసాగిన వచన ధ్యానాలు నిబంధన ఛానల్లోనే ప్రసారం అవుతున్నాయి. యథావిధిగా కీర్తనల ధ్యానాలు ఏసీటీ మూవీస్లో ప్రసారం అవుతూనే ఉన్నాయి. ఈ విషయాన్ని మీరు గుర్తెరగాలి. మరొక ఛానల్ కొరకు కూడా ట్రై చేస్తున్నాను. ఇతర ప్రాంతాలకు కూడా అందించాలనే ఉద్దేశంతో మీరు మీ ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ ఘననామమున ప్రార్థిస్తున్నాం. మా కొరకు మీరు దాచి ఉంచిన బహుమానం గొప్పది. నిరీక్షణతో ముందుకు సాగుట మాకు నేర్పండి. మా ప్రేక్షకులు రక్షించబడాలి. నేను ఎన్నడూ చూడని వ్యక్తులు, నన్ను ఎన్నడూ చూడని వ్యక్తులు ఈ దినం వాక్యం వింటున్న వారు ఉన్నారు. అట్టి వారిని ప్రత్యేకంగా మీ శిలువ ధ్యానంతో తాకుమని ప్రార్థిస్తున్నాము. మానవ హృదయం పాప పంకిలం మీ రక్తము ద్వారా మాత్రమే శుద్ధి అవుతుంది. ఈ సత్యం తెలుసుకోవటానికి కృప చేయమని, అనుదినము ఎపిసోడ్ సహకారి కావాలి ప్రభు. విదేశీ సహాయం లేకపోయినా మీపై ఆనుకొని చేస్తున్న ఈ పరిచర్యను దీవించమని నజరేయుడైన యేసు ప్రభు ద్వారా అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం 97వ సంకీర్తన 10వ వచనం నుండి మనం వాక్యాన్ని ధ్యానించాలి. గత రాత్రి 10వ వచనం దగ్గర ఒక్క మాట చెప్పాను. యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనం అసహించుకోండి అనే పదం దగ్గర వాక్య ధ్యానం ఆపాం. మనం అనౌన్స్ చేసుకున్న ప్రకారంగా నిబంధనలో పవర్ కట్ కారణం చేత బేకరీలో బ్రెడ్ లేదు అనే అంశం ప్రసారం చేయలేకపోయాం. ఈ రాత్రి మనం ఆ వాక్యాన్ని ప్రసారం చేసుకుందాం. వాక్యంలోనికి వెళ్దాం. యెహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహ్యించుకొనండి. ప్రేమ అనే పదం ఇక్కడ మనం గమనిస్తున్నాం. యెహోవాను ప్రేమ, యెహోవాను ప్రేమించు వారలారా. ప్రేమ అనే టాపిక్ చాలా పెద్దది. బైబిల్ గ్రంథంలో చెప్పినది ప్రేమ అనే పదం అగాపే ప్రేమ. అగాపే ప్రేమ దేవుని ప్రేమ. ఫీలియోస్ ప్రేమ మానవుల ప్రేమ. మానవులు ప్రేమించిన వారినే ప్రేమిస్తారు, ద్వేషించిన వారిని ప్రేమించలేరు. అది శరీర సంబంధమైన ప్రేమ. Depends upon the responsibility and the response of the others. ఇతరులు మన పట్ల కలిగి ఉన్న బాధ్యతలను బట్టి, ఇతరులు మన పట్ల స్పందించు తీరును బట్టి ప్రేమిస్తాం. అది శరీర సంబంధమైన ఫీలియోస్ ప్రేమ. శరీర సంబంధమైన ప్రేమలు అవన్నీ వాడిపోయేవి, ఫేడ్ అయిపోయేవి. కానీ అగాపే ప్రేమ ఉందే, దైవ ప్రేమ, అది వాడిపోయేది కాదు. అగాపే ప్రేమ ప్రేమించని వారిని కూడా ప్రేమిస్తుంది. ఎందుకంటే తాను ఏమై ఉన్నాడో దానిని బట్టి చూపే ప్రేమ అగాపే ప్రేమ.
ఈ అగాపే ప్రేమ దేవుడు మనుషుల పట్ల చూపిస్తున్నాడు. మనుషులు మనుషుల పట్ల ఇదే అగాపే ప్రేమ కనపరచాలి అనేది దేవుడు చేసి చూపించాడు. చూడుడి, ఆయన ఎట్లు తన ప్రేమను మా యందు కుమ్మరించి ఉన్నాడు అన్నాడు పౌలు గారు. కనుక విశ్వాసిలో జనించిన నివసిస్తున్న ప్రేమ అగాపే ప్రేమ అయి ఉండాలి. అర్థమవుతుందా? రెండు, ఇదే అగాపే ప్రేమతో దేవుణ్ణి ప్రేమించాలి. గ్రహిస్తున్నారా? అగాపే ప్రేమతో దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని ప్రణాళిక వలన మనకు నష్టాలు వచ్చినా మనం దేవుని ప్రేమించాలి. వింటున్నారా? దేవుని ప్రణాళిక వలన మనకు నష్టం రావటం ఏంటి? ఇది నా ప్రశ్న. నష్టం వచ్చినట్టు అనిపిస్తుంది, నష్టం కాదు. యోబు జీవితాన్ని తీసుకుందాం, కేస్ స్టడీ. యోబు జీవితంలో దేవుని యొక్క చిత్తం ప్రకారం యోబుకు తెలియకుండానే ఒక్క దినానే ఆస్తులు పోయాయి, ఒక్క దినానే సంతానం అందరూ చచ్చిపోయారు, ఒక్క దినాన ఆరోగ్యం పాడైపోయింది. ఆలోచించండి, ఒక్క దినము ఒక కోటీశ్వరుని జీవితం, ఒక ఆరోగ్యవంతుని జీవితం ఒక్క దినమున అనారోగ్యం పాలైపోయింది, పేదరికం పాలైపోయింది. ఒకప్పుడు యోబుతో స్నేహం చేయటానికి పరిగెత్తుకొచ్చిన వారు, ఒకప్పుడు యోబును ఘనపరిచిన వారు లేకుండా పోయారు. ఒక్క రోజులో మారిపోయింది పరిస్థితి. అప్పుడు యోబు ప్రేమించగలిగాడు దేవుణ్ణి. That is the love of agape. Agape ప్రేమ అంటే దేవుడు సంతానం ఇవ్వటంలో 25 సంవత్సరాల సమయం తీసుకున్నాడు అబ్రహాం విషయంలో. అయినా అబ్రహాము దేవుణ్ణి ప్రేమించాడు. 17 సంవత్సరాల యవనస్తుడైన కుమారుణ్ణి బలి ఇమ్మని చెప్పి అడిగాడు. దహన బలి ఇమ్మని చెప్పి దేవుడు పరీక్ష పెట్టాడు. కత్తి పైకెత్తాడు అబ్రహాము. దేవుణ్ణి ప్రేమించాడు. అబ్రహామా ఆగు అన్నప్పుడు చిత్తం ప్రభు అన్నాడు. కనుక దేవుడు నాకు ఇది ఇస్తే అది ఇస్తే ఇంకోటి చేస్తే ప్రేమిస్తాను, నేను పూజిస్తాను, ఆరాధిస్తాను కాదు. దేవుని ప్రేమించుట మనకు మంచిది. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యుడైన పేతురు గారిని 3 పర్యాయాలు ఈ మాట అడిగాడు. సీమోను కుమారుడు అయిన పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? వెంటనే పేతురు అవును ప్రభు అన్నాడు. అక్కడ లిటిగేషన్ ఉంది, శిష్యులు ఉన్నారు చుట్టూతా, 8 మంది శిష్యులు ఉన్నారు అప్పటికి. తిబెరియా సముద్రం ఒడ్డది. ప్రభు పునరుద్ధానుడయ్యాడు. అప్పటికి వారికి రొట్టె ఇచ్చారు, వారికి చేపనిచ్చాడు, తింటున్నారు. రౌండ్గా కూర్చుని ఉన్నారు ఇసుకలో. ప్రభు వారి మధ్యన ఉన్నాడు. ప్రభు ప్రశ్నిస్తున్నాడు, సీమోను పేతురును యేసు చూచి, సీమోను పేతురును యేసు చూచి, యోహాను కుమారుడైన సీమోను, వీరందరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడుగగా అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీవే ఎరుగుదువని అతనితో చెప్పెను. ప్రభు ఇక్కడ 3 పర్యాయాలు, 15వ వచనంలో ఒక పర్యాయం, 16వ వచనంలో రెండో పర్యాయం, 17వ వచనంలో మూడవసారి మూడవ పర్యాయం, యోహాను కుమారుడు అయిన సీమోను నన్ను ప్రేమిస్తున్నావా, నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతూ వచ్చాడు. ప్రతిసారి కూడా పేతురు భక్తుడు అవును ప్రభు అంటూ చివరికి వచ్చేప్పటికి నీవే ఎరుగుదువు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని అని చెప్పాడు. వీరందరికంటే ఎక్కువ నీవు నన్ను ప్రేమిస్తున్నావా? లూకాసువార్త 10వ అధ్యాయం 27వ వచనంలో నీ ప్రభువగు యెహోవాను నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ సత్యముతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీవు ప్రేమించవలెను అనేటువంటి వాక్యం మనకు కనపడుతోంది. మనము ప్రభువును ప్రేమించాలి, సేవించాలి, ప్రేమించాలి, సేవించాలి. కాబట్టి విశ్వాసులు దేవుని ప్రేమించటం ఇది వారికి ఒప్పందం. పేతురు యేసును ప్రేమిస్తున్నాడు, అగాపే ప్రేమ. అందులో తన స్వార్థం లేదు. దేవా, నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానంటే నీవు నాకేదో చేస్తావు అని కాదు, నువ్వు నన్ను రక్షించిన వాడు, నన్ను పుట్టించిన వాడు, నేను నిన్ను ప్రేమించి తీరుతాను. పేతురు ఎంతగా యేసును ప్రేమించాడంటే యేసు కొరకు తల్లక్రిందులుగా సిలువ వేయబడే అంత, యేసు కొరకు చెరసాల పాలయ్యేంత, యేసు కొరకు మరణం వహించేంత, యేసు నామం పేరిట మరణం వహించేంత అంతగా ప్రేమించాడు.
సిలువ సందర్భంలో పారిపోయిన పేతురు, సిలువ సందర్భంలో పారిపోయిన పేతురు యేసును ప్రేమిస్తున్నాడు అనేది యేసు ఎరిగినవాడు. మనం బలహీనులమైనా మనం ప్రభువును ప్రేమించగలుగుతాము. మన హృదయము దేవునికి తెలుసు కనుక యెహోవాను ప్రేమించు వారులారా అన్నప్పుడు బిలీవర్స్ అని అర్థం. నిజమైన విశ్వాసులారా, చెడుతనం అసహించుకోండి. గ్రహించండి, విశ్వాసులు చెడుతనాన్ని అసహించుకోవాలి. చెడును ప్రేమించకూడదు. యేసును ప్రేమించిన తర్వాత లోకమంతా చెడిపోయింది. లోకాన్ని ప్రేమించకూడదు. లోక స్నేహం దేవునికి విరుద్ధం. లోక స్నేహం దేవునికి విరోధం. ఈ దినం చాలామంది క్రైస్తవులు లోకాన్ని ప్రేమిస్తున్నారు. నేను అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయంలో చదువుతున్నాను. ఇస్కరియోతు యూదా సంపాదించిన ధనం గురించి ఏమని రాశాడో తెలుసా? ద్రోహము చేత యూదా సంపాదించిన రూకల చేత అని రాశాడు. పొలము కొన్నాడు అన్నాడు. ఈరోజు చాలామంది పొలాలు కొంటున్నారు, స్థలాలు కొంటున్నారు, ఇళ్ళు కొంటున్నారు, కడుతున్నారు, బంగారం కొంటున్నారు. కానీ how they earn that money? ద్రోహం చేసే. అర్థం చేసుకోండి, ద్రోహము చేత సంపాదించిన రూకలు అన్నాడు. మరొక చోట వ్యభిచారము చేత సంపాదించిన రూకలు. యేసును అప్పగించినందున ద్రోహం, వ్యభిచరించి సంపాదించిన డబ్బు, దోచుకున్నటువంటి కొల్ల సొమ్ము, రకరకాలైన సొమ్ములు. మరి దేన్ని ప్రేమిస్తున్నావు? నీతితో కూడిన ఆదాయాన్ని ప్రేమించాలి. అది చెడుతనాన్ని అసహించుకోవటం అంటే. ఈ మధ్యన నాకు ఒక అవకాశం వచ్చింది. ఒక్క అబద్ధం చెప్తే కొంత డబ్బు వచ్చే అవకాశం వచ్చింది. అది కామన్గా లోకంలో అందరూ చేసేది. నేను దాన్ని ఒప్పుకోలేదు. దేవుడు నాకు విడుదల ఇచ్చాడు. దేవుడు నా ఆర్థిక స్థితిని దీవించాడు. ఆ సందర్భంలో నాకు నష్టం వచ్చినా నేను అబద్ధం ఆడటానికి వెళ్ళలేదు. నా నష్టాన్ని ఒక్క మాటతో పూడ్చుకునే అవకాశం వచ్చినా దాని కొరకు నేను ఇష్టపడలేదు. దానివల్ల నాకు బాధ అనిపించిన, నష్టం అనిపించినా అది నాకు నష్టంగా దేవుడు చేయలేదు. దాన్ని కృప చూపాడు నా పట్ల. ఎందుకు చెబుతున్నానంటే డబ్బు కొరకు పరుగులెడుతోంది లోకం.
లోకం కొరకు నీవు పరుగులెత్తద్దు. చెడుతనం అసహించుకో. చెడుతనమును అసహించుకోవాలి. లోకము యొక్క స్నేహాన్ని అసహించుకోవాలి. పాపముతో సహవాసం చేసే వారి యొక్క సహవాసాన్ని అసహించుకోవాలి. ఎవరు నీ ఫ్రెండ్స్? ఎవరు లోకాన్ని, పాపాన్ని జురుకునే వాళ్ళ? ఎవరు నీ ఫ్రెండ్స్? విగ్రహారాధికుల? ఎవరు నీ ఫ్రెండ్స్? దుర్వ్యాపారం చేసేవాళ్ళ? కనుక చెడుతనం అసహించుకుంటే వీటన్నిటికి దూరం నువ్వు అయిపోతావు. నీ దరికి ఎవరు రారు అసలు. అర్థమవుతుందా? పాపాన్ని ప్రేమించొద్దు. పాపము మొదట చాలా తీయగా ఉంటుంది, చాలా సంతోషాన్ని ఇస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ మిమ్మల్ని అగాధంలోనికి, దొంగ భూమిలోనికి నెట్టేస్తుంది. లంచగొండితనంలో ఉన్నవారిని నేను ఎరుగుదును కొందరిని. వాళ్ళు వాళ్ళకు వస్తున్న ఎర్నింగ్ చేత చాలా సంపాదిస్తూ ఉంటారు, కొత్త వస్తువులు కొంటూ ఉంటారు, పెద్ద పెద్ద భవనాల్లో నివసిస్తుంటారు, ఉన్నతమైన కారులో తిరుగుతుంటారు. కానీ వాళ్ళు తెలియకుండానే వారికి వస్తున్న నష్టాలు, వారు చవిచూస్తున్న అనారోగ్యాలు, వారి యొక్క కుటుంబాల్లో వస్తున్న వింతైన పరిస్థితులు, ఆ ఈజీ ఎర్నింగ్ మనీ వల్ల వచ్చినాయి అనేది వాళ్ళు తెలుసుకునేప్పటికే సగదూరం ఎర్ర సముద్రంలో ఫరో సైన్యం ప్రయాణం చేసినట్టుగా చేసేశారు. వెనక్కి రాలేని స్థితిలో ఉండిపోయారు. ఉప్పు స్తంభం అయిపోయింది. లోతు భార్య సొదొమ గొమొర్రాలను ప్రేమించి వెన తిరిగిపోయింది. నేను మనం చేస్తున్నాను, లోకాంతో మీరు స్నేహం చేయకండి, లోకాన్ని అసహించుకోండి. విసర్జించిన దాన్ని ఎలా అసహించుకుంటామో అట్లా అసహించుకోవాలి. కుక్క తన వాంతును మరలా వెళుతుంది, మనం వెళ్ళం కదా. వన్స్ మనం వదిలిపెట్టేశాం, వదిలేద్దాం, మరలా దానికోసం ఆశపడద్దు. చెడుతనం విసర్జించాలి, అసహించుకోవాలి. లేకపోతే అది మన జీవితాన్ని బాధామయం చేస్తుంది, దుర్వాసన భరితం చేస్తుంది. నీ జీవితం సొగసు అంతమైపోతుంది. నీ విశ్వాస జీవితం వల్ల వచ్చిన సులువైన ఆనందదాయకమైన జీవితం ఆవిరైపోతుంది. చాలామంది పాపాన్ని ప్రేమించి పాడు చేసుకుంటున్నారు జీవితాలు.
అది వారి బిడ్డల జీవితాల్లో శాపమై కూర్చుంటుంది, వాళ్ళకు తెలియటం లేదు. కొందరు బిడ్డలు చనిపోతున్నారు, కొందరు బిడ్డలు గృహాలు విడిచి వెళ్ళిపోతున్నారు, కొందరు బిడ్డలు విద్యలో ఫెయిల్ అవుతున్నారు, కొందరు బిడ్డలు క్యారెక్టర్ బాగొట్టుకుంటున్నారు, కొందరు బిడ్డలు నేరాల్లో చిక్కుంటున్నారు. కారణం తల్లి తండ్రి పాపాన్ని, లోకాన్ని ప్రేమించటం, స్నేహించటం. దాని ఎఫెక్ట్ ఫ్యామిలీ అంతటి మీద వస్తుంది. యెహోవాను ప్రేమించు వారలారా అంటే the families of believers, విశ్వాస సమూహానికి చెందిన కుటుంబాలారా, మీరు పాపమును అసహించుకోండి, పాపాన్ని అసహించుకోండి. తన భక్తుల ప్రాణాలను ఆయన కాపాడుతున్నాడు, కాపాడుచూ ఉన్నాడు. ఎవరు? దేవుడు. ఎవరిని? తన భక్తుల ప్రాణాలని. మన భక్తులమేగా, దేవుడు మన ప్రాణం కాపాడాలి కదా. యోబు భక్తుడే కదా, యోబు కొడుకులు కుమార్తెలు చచ్చిపోయారు ఏమిటి? ఒక ఎక్సెప్షనల్ కేస్. కొన్ని ప్రత్యేకమైన కార్యాలు ఉంటాయి, అవి దేవుని మహిమార్థం దేవుడు డిజైన్ చేసినవి. అవి భవిష్యత్తుకు అర్థమవుతాయి కానీ ఆ క్షణాన్ని అర్థం కాదు, ఆ క్షణాన్ని అర్థం కాదు. ఆ తదుపరి కాలంలో అతని యొక్క జీవితానికి కావలసినటువంటి మలుపునివ్వటానికి, వ్యత్యాస ప్రదర్శన కోసం, దైవ మహిమ కోసం దేవుడు కొన్ని డిజైన్ చేస్తాడు. వాటిని ప్రశ్నించే అధికారం మనకు లేదు. అర్థమవుతుందా? భక్తుల ప్రాణాన్ని కాపాడగలిగిన వాడు అన్నప్పుడు దాని కిందే రాశాడు, భక్తిహీనుల చేతిలో నుండి అని రాస్తున్నాడు. ఆయన వారిని విడిపిస్తాడు అన్నాడు. భక్తిహీనులు భక్తుల ప్రాణాలు తీయటానికి ఎప్పుడూ ప్రయత్నిస్తుంటారు. చూడండి, మరి కొన్ని మత యుద్ధాలు సంభవించినప్పుడు భక్తులను భక్తిహీనులు చంపిన సందర్భాలు చాలా ఉన్నాయి కదా. మరి వాటిని ఎట్లా జస్టిఫై చేస్తుంది ఈ వచనం? ప్రకటన గ్రంథంలో చెప్పాడు. దేవుని యొక్క డిజైన్, దేవుని యొక్క ప్రణాళిక యొక్క నియమం ముందు చూశారు, అది ఆయన ఏర్పాటు చేసింది. ఉదాహరణ చెబుతాను. బైబిల్ గ్రంథంలో కొందరి మరణం, భక్తుడైనటువంటి యోహాను, బాప్తిస్మమిచ్చి యోహాను మరణం, మరి దేవుడు కాపాడలేదేంటి అని అడిగి ఈ వచనం చూపించకూడదు. అది ఆయన ప్రణాళిక. అపోస్తుల గారి 12వ అధ్యాయంలో యోహాను సహోదరుడైన యాకోబు శిరస్త్రాణం చేయబడ్డాడని ఉంది. మరి భక్తుడే కదా, కాపాడలేదేంటి అని అడగకూడదు.
ఒక్కొక్క ఇన్సిడెంట్ ఆయన ప్రణాళిక ప్రకారం జరుగుతూ వచ్చిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి కొన్ని. వాటిలో ఏ విధమైనటువంటి సందేహం లేదు, దేవుని ప్రణాళిక నెరవేరుతుంది. అలాగే యాజకుని యొక్క కుటుంబం 80 మందిని సౌలు చంపేశాడు దావీదు అబద్ధమాడినందుకు. కాబట్టి అక్కడ మన భక్తులే కదా, వాళ్ళని కాపాడలేదేమిటి? కాబట్టి వాక్యం తప్పని నువ్వు ఆర్గ్యూ చేస్తే కుదరదు. బైబిల్ గ్రంథంలో కామన్ అడ్రస్సింగ్లో ఆయన ఏం చేస్తాడు తన భక్తుల్ని? కనుక ఆయన తన భక్తులను ప్రాణాలను కాపాడుతాడు, కాపాడుతూ ఉన్నాడు అనేది మనం గుర్తెరగాలి. ఎన్నో ఉదాహరణలు ఎంతోమంది భక్తుల జీవితాల్లో ప్రాణాలు కాపాడి ఉన్నాయి. మొరపెట్టగా హిజ్కియాకు స్వస్థత ఇచ్చాడు దేవుడు. మొరపెట్టగా అనేకులను దేవుడు స్వస్థపరిచిన సందర్భాలు బైబిల్లో ఉన్నాయి. ఒక నిరీక్షణ ఏమిటంటే దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, కాపాడుతూనే ఉంటాడు. మన ప్రాణాలు ఎష్యూరెన్స్ ఉన్నాయి. మన ప్రాణాలకు నిరీక్షణ, మన ప్రాణాలకు భద్రత, వాగ్దానం ఉంది మనకు. మన ప్రభు మనల్ని కాపాడుతాడు, భక్తిహీనుల చేతుల నుండి విడిపించేస్తాడు. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందము విత్తబడ్డాయి. అవి ప్రస్తుతానికి కనపడకపోవచ్చు. ఒక విత్తనం వేశారు, అది వెంటనే కనపడకపోవచ్చు, అది పెద్ద అవ్వచ్చు, కానీ ఫలించినప్పుడు తెలుస్తుంది. ఆనందం విత్తనంగా విత్తబడింది, అది ఫలించాలి, మొలకెత్తాలి, మొలకెత్తాలి, వృద్ధి చెందాలి, ఫలించాలి, అది అందరికీ అందాలి. ఆ ఆనంద ఫలం అప్పుడు తెలుస్తుంది. కనుక ఇది కొంచెం లేట్ ప్రాసెస్సే. దేవుని ఆశీర్వాదం ఒక తల మీద పోయబడినట్టుగా వెంటనే కనపడకపోవచ్చు, కానీ పాపం ద్వారా కలిగేటువంటి లాభాలు ఉన్నాయే ఇమీడియట్గా కలుగుతాయి, వెంటనే తెలిసిపోతాయి. కానీ దేవుడిచ్చేటువంటి విలువైనటువంటి జీవితం ఉందే, అది దీర్ఘకాలం పట్టచ్చు, దీర్ఘకాలం పట్టచ్చు. నేను విద్యాపరంగా వైఫల్యం చెందిన వ్యక్తిని. అటువంటి నన్ను దేవుడు ఆశీర్వదించి పరిష్కారం ద్వారా ఒక ఉన్నత స్థితికి తీసుకొచ్చాడు, పబ్లిక్ యాక్సెప్టెన్స్లోకి తీసుకొచ్చాడు. ఎంతకాలం పట్టింది ఒక సేవకుడిగా నన్ను ప్రజలు అంగీకరించే సమయానికి? ఇప్పటికీ అధిక శాతం అంగీకరించటం లేదనుకోండి, అది వేరే సంగతి. ఎంతోమంది అంగీకరించారు ఒక సేవకుడిగా నన్ను. దైవ సేవకులు చాలామంది ఒప్పుకోలేదు, కానీ నన్ను సేవకుడికి ఒప్పుకోటానికి అభ్యంతరపడిన సేవకులు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు నన్ను ఒక సేవకుడని గుర్తింపజేయడానికి నాకు 24 ఏళ్ళు పట్టింది.
24 సంవత్సరాలైనా ఇంకా కాదనే వాళ్ళు ఉన్నారు. అది ఆశ్చర్యం. ఉంటారు కూడా, ఇప్పుడు జీవితకాలం ఎలా ఉంటారు. నేను మనవి చేసేది ఏమిటంటే, దేవుని ఆశీర్వాదం విత్తనం వలె విత్తబడుతుంది. అది మంచి ఫలం ఇచ్చేటట్లుగా ఎదుగుతుంది. అలాగే భక్తుల కొరకు, నీతిమంతుల కొరకు, యథార్థవంతుల కొరకు ఆనందం విత్తబడిందండి. ఆనందం విత్తబడింది. వారు వృద్ధాప్యంలో నీతిమంతులు చిగురు వేస్తారంటే అర్థం ఏంటంటే ఇదే, వారి ఆనందం పెరుగుతూ ఉంటుంది. ఒక విత్తనం పెద్దదై వృక్షమై ఎదుగుతుంది, అలాగా ఆనందం మహావృక్షం అయిపోతుంది. వృద్ధాప్యంలో ఆనందాన్ని మించినటువంటి సంతృప్తి ఏముంది? ఆలోచించండి. ఇవాళ వృద్ధాప్యానికి వస్తున్నాము అని అనగానే మొట్టమొదటి భయం ఆర్థిక భయం. అయ్యో పని చేయలేకపోతామే, పెద్దవాళ్ళం అయిపోతాం, పనికి వెళ్ళకపోతే, రెక్కాడకపోతే డొక్క ఎట్లా ఆడుతుంది. కనుక ఆ ఆర్థిక భయం పోవాలంటే పోతేనే ఆనందం వస్తుంది. రెండోది, కుటుంబంలో వ్యక్తులు సక్సెస్ అవ్వాలి, పిల్లలు వాళ్ళు సక్సెస్ అవ్వకపోతే వృద్ధాప్యంలో ఆనందం లేదు. కుమారులు హోప్ని పినేహాసులాగా వ్యభిచారులు అయిపోతే ఏ తండ్రికి ఆనందం ఉంటుంది? కోరహ కుమారులు అయిపోతే ఎవరికి ఆనందం ఉంటుంది? ఆనందం ఉండాలంటే బిడ్డలు సక్సెస్ అవ్వాలి, అప్పుడే కదా వృద్ధాప్యంలో ఆనందం. ఫైనాన్షియల్గా కృప పొంది ఉండాలి, బిడ్డల పరంగా కృప పొంది ఉండాలి, సమాజంలో మంచి పేరుతో జీవించాలి, మంచి సాక్ష్యంతో జీవించాలి, మంచి ఆరోగ్యం ఉండాలి. ఇదే కదా మనిషికి వృద్ధాప్యాన్ని ఆనందాన్ని ఇచ్చేది, మనిషికి తృప్తినిచ్చేది. దాని కొరకట దేవుడు నీతిమంతులను యథార్థవంతులను సిద్ధం చేస్తున్నాడట, సిద్ధం చేస్తున్నాడు. నేను ఎప్పుడు కోరుకునేది అదే. నేను ఆస్తి కోరుకోలేదు, నేను డబ్బు కోరుకోలేదు. కోరుకుని ఉంటే సంపాదించేవాడిని. నేను నా బిడ్డలను కోరుకుంది ఏమిటంటే, దేవుని భయభక్తులు కలిగి విలువలు కలిగిన పౌరులుగా బ్రతకాలి, అదే కోరుకున్నాను. నాకు ఉండటానికి దేవుడిచ్చిన కృప అది దేవుని మరిచే స్థితిలోనికి వెళ్లకుండా ఉంటే చాలని కోరుకున్నాను. నీతిమంతుడిగా, పరిశుద్ధునిగా, యథార్థవంతునిగా నేను జీవితాన్ని కొనసాగించగలిగితే దేవుని వాగ్దానాలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అది నాకు తెలుసు. అందుకే నేను మనవి చేస్తున్నాను, వాక్యాన్ని నమ్మండి, దాని ప్రకారం జీవించండి. తాత్కాలికంగా దాని రిజల్ట్ మీకు కనపట్లేదని అనుకోకండి. తగిన సమయంలో అది గొప్పగా ఆదరణ కలిగించే విధంగా ముందుకు వచ్చేస్తుంది.
ఆయనే తీసుకొస్తాడు దాన్ని. ఈ రాత్రి వాక్యాన్ని ముగిస్తున్నాను. ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రండి. ఈ రాత్రి బేకరీలో బ్రెడ్ లేదు అనే అంశం బైబిల్లో నుండి నేను నిబంధనలో మాట్లాడింది ప్రసారం అవుతుంది. మీ ఛానల్ని నిబంధనలో వాక్యాన్ని గమనించండి. ప్రార్థన.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకుంటే మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. వాక్యానికి ప్రసారం చేసే వ్యక్తులు కావాలి. రోమా 10:17, వినుట వలన విశ్వాసం కలుగును, వినవలనగా ప్రకటించవలెను, ప్రకటించవలనగా పంపబడవలెను. ఆ విధంగా ప్రజలు నమ్మి విశ్వాసం ఉంచున్నట్లు ప్రకటించుటకు ప్రకటించువారుగా మేము ప్రకటన చేయ నిమిత్తం ప్రకటింపజేసేటువంటి వారిని అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైండును గాక. ఆమేన్.